నాగబ్రహ్మచారి గారు మరియు రాజలక్ష్మి గారు వీళ్ళు చాలామంది మహిళలకు మిల్లెట్ భోజనం పైన ట్రైనింగ్ ఇస్తుంటారు. వాళ్ళు చాలామంది మహిళలకు ఇలాంటి మంచి ఉపాధిని కల్పిస్తున్నారు. వాళ్ళకి మన సిఎస్ఆర్ gramabharathi తరపున అభినందనలు. ఎంతోమందిని వీళ్ళు ప్రోత్సహించి ముందుకు తీసుకొస్తున్నారు. అలాంటి మంచి సౌహృదయంతో సమాజానికి సేవ చేస్తున్న చారి గారికి మరియు రాజలక్ష్మి గారికి మనందరి తరపున అభినందనలు. చారి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సో ఇక్కడ గ్రామీణ మాల్, gramabharathi, తర్వాత సిఎస్ఆర్ ఫౌండేషన్, సో వారు నిర్వహిస్తున్నటువంటి మూలం సంత చాలా వరకు ఏదైతే జీవనోపాధుల కొరకు, అదేవిధంగా ఆరోగ్యకరమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, ఆహార పదార్థాలు కావచ్చు, సో వీటన్నిటికి కూడా ఒక వేదికని ఇచ్చినటువంటి సిఎస్ఆర్ ఫౌండేషన్, అదేవిధంగా gramabharathi, ముఖ్యంగా ఇక్కడ మాతోటి ఉన్నటువంటి మల్లేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము on behalf of seed organisation and women mom millets అని చెప్పేసి ఇక్కడ సరోజిని గారు ఉన్నారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మన సంజయ్ వీళ్ళంతా ఉన్నారు గ్రూప్ వాళ్ళు. ప్రధానంగా ఏంటంటేను మనకి ఏదైతే ఈ రోజులలో జంక్ ఫుడ్ తిని చాలా వరకు మనం అనారోగ్యానికి గురవుతున్నాము. సో మా యొక్క మోటో ఏంటంటేను మనం ఏదైతే పాతకాలంలో పండించినటువంటి మిల్లెట్స్ను ఆహార పదార్థాలుగా తీసుకొని ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేటటువంటి దాంట్లలో మహిళలకు కానీ తర్వాత సమాజానికి మనం ఒక ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము దరిదాపు ఒక 300 మంది మహిళలకు ఈ యొక్క 40 మిల్లెట్ ఫుడ్ ప్రోడక్ట్స్ మీద శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. సో ఆ శిక్షణ కార్యక్రమం ఒక వంతు అవుతేను ఇక్కడ మల్లేష్ గారు చాలా వరకు మహిళలను అంటే ఈ యొక్క ప్లాట్ఫామ్ని చాలామంది ఇక్కడ వస్తువులు అంటే ఈ మేళల్లో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా మిల్లెట్స్ కాకుండా వేరే వాటిని చేస్తున్నప్పటికి కూడా మిల్లెట్ ఆహార పదార్థాలు ఇక్కడ కావాలని చెప్పేసి మల్లేష్ గారు మమ్మల్ని కోరడము, అదేవిధంగా వారు కూడా ఏంటంటే మహిళల్ని ఎంకరేజ్ చేయాలనేటటువంటిది, మహిళల్ని ముఖ్యంగా వాళ్ళని సపోర్ట్ చేసి వాళ్ళు చేసేటటువంటి పిండి వంటకాలను, అదేవిధంగా హోటల్ మెను ఏదైతే ఉన్నదో ఇక్కడ 150 మందికి చేసినటువంటి ఏర్పాటు చేసినటువంటి భోజనం, ఏర్పాటు చేసినటువంటి మిల్లెట్ భోజనం మామ్ మిల్లెట్స్ నుంచి సరోజ గారు ఉన్నారు, వాళ్ళ గ్రూప్ ఉన్నారు. సో వారికి కూడా మీ అందరి తరఫున మా తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సో ప్రధానంగా ఇక్కడ మూలం సంత నిర్వాహకులకైతేను మేమైతే చాలా వరకు అంటే మా మహిళలకు వాళ్ళకి చాలా సపోర్టుగా మూలం సంత ఉంది. సో దీనికి మేము హార్ట్లీ కంగ్రాచులేషన్స్ టు అందరికి కూడా, ఇక్కడ ఈ నిర్వాహకులందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో వారందరూ కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, చాలా వరకు మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై భారత్, జై హింద్.
ధన్యవాదాలు సార్. మీరు చేసే దాంట్లో మేము చాలా తక్కువ, ఎందుకంటే ఒక 300 మంది మహిళలను చైతన్యపరిచి వాళ్ళ కుటుంబాలలో వెలుగులు నింపుతున్నటువంటి మీరు చేసే గొప్ప సేవ అందరికీ ఆదర్శం. అలాగే ఈరోజు మనందరికీ మంచి భోజనాన్ని ఇచ్చినటువంటి రాజలక్ష్మి గారిని మరియు సరోజిని గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మల్లేష్ గారికి, మరి మా సారు చారి సార్కి, ఇక్కడ మన gramabharathi నుంచి మాకు చాలా సపోర్ట్గా ఉంటున్నటువంటి, నిజంగా మేము చాలా హ్యాపీ అవుతున్నామండి. మేము నేర్చుకున్న దానికి మేమే ఆరోగ్యంగా ఉండటం అనేది కాకుండా ఇక్కడ అందరికీ కూడా ఒక మిల్లెట్ అంటూ ఆహార పదార్థాలు ఎన్ని రకాలుగా చేస్తే మంచిది, దాన్ని రుచికరంగా చేస్తే అనేది ట్రైనింగు మా సారు ఐఎంఆర్ ద్వారా ఇప్పించారండి. వారి ద్వారానే మాకు చాలా మరి బిజినెస్ ఆఫర్స్ కూడా వచ్చినాయండి. ఇంత వరకు ఎదిగామంటే కారణం మా మేడము, మా సారు మరి మల్లేష్ సారు ఇంకా మాకు ఇలాంటివి అనేకమైన అవకాశాలు ఇస్తారని, ఇంకా అందులో మరి మీరు ఫుడ్కే పెట్టాలండి, హాస్పిటల్కి పెట్టొద్దు, ఇదే నా నినాదం అండి. ఓకే, thank you అండి. Mobile number 9640557236, 9640557236. Thank you sir.
Thank you sir.
Morning baby లాగా వీళ్ళు ఇప్పుడే చిన్న చిన్నగా ఎదుగుతున్నారండి. ఎవరైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పెద్ద పెద్ద ఈవెంట్స్ కానీ ఏ ఉన్నా సరే ఒక మార్పు కోరుకునే వాళ్ళు బ్యాక్ టు రూట్స్, మళ్ళీ మన ప్రకృతి వైపు అడుగులు వేయాలనుకున్న ప్రతి ఒక్కరూ వాళ్ళని సంప్రదించి వాళ్ళకు ఆర్డర్స్ ఇప్పించాల్సిందిగా ప్రతి ఒక్కరిని gramabharathi మరియు సిఎస్ఆర్ ఫౌండేషన్ తరపున కోరుచున్నాం. ధన్యవాదాలు.